హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములను రక్షించాలి అంటూ కుత్బుల్లాపూర్ ఐడిపిఎల్ చౌరస్తాలో ఏబీవీపీ ఆధ్వర్యంలో రాస్తారోకో. యూనివర్సిటీ భూములను రక్షించాలని కోరితే విద్యార్థులపై రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తుందని నిరసిస్తూ ధర్నా. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేడ్చల్ జిల్లా చింతల్ నగర్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఐడిపిఎల్ చౌరస్తాలో ధర్నా నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఈ యొక్క ధర్నాకి ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విద్యార్థుల మీద వ్యతిరేక ధోరణి మానాలి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఏ పాపం చేసిరని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల మీద ప్రతి ఒక్క ప్రభుత్వం ఈరోజు కక్ష కడతా ఉన్నది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములని లాక్కోవడం ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. మీకు డెవలప్మెంట్ కావాలంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఇంకెన్నో వేల వేల ఎకరాలు ఉన్నాయి, ఆడ మీరు డెవలప్మెంట్ చేయండి. ఈ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏదైతే ఫారెస్ట్ ఉన్నదో దీన్ని మాత్రం వదిలేయమని చెప్పి ఏబీవీపీ కోరుతా ఉన్నది.
లేని యెడల ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చుకొని ఏ విధమైనటువంటి ఉద్యమాలు చేయడానికైనా వెనకాడబోదని చెప్పి ఈరోజు ఏబీవీపీ చెప్తా ఉన్నది. దాంతో దాంతో పాటు దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూనివర్సిటీ కూడా.